నెక్స్ట్ అండి, రవికుమార్ ఆచూకీ ఎక్కడ? ప్రాణభయంతోనే కనిపించకుండా పోయాడా? పరకామణి దొంగ.
అదే పరకామణి కేసులో అదే అప్పుడు అరెస్ట్ అయ్యి తర్వాత బెయిల్ మీద వచ్చి మొన్న కూడా వివాదం అయింది కదా.
యా, అవును సార్,
మరి ఇప్పుడు అటు వైసీపీ వాళ్ళు అట్లా కాదన్నారు, మరి కూటమి ప్రభుత్వం ఇట్లా కాదంది. మరి ఏమయ్యాడు ఇప్పుడు ఇంతకితను? ఎవరి దగ్గర ఉన్నాడు?
వన్ ఇయర్ అయిందండి మరి మొత్తానికి ఆచూకీ లేదు.
కనబట్టలేదన్నా,
అంటే ఆ రోజున లోక్ అదాలత్లో రాజీ అయిపోయిన తర్వాత మొత్తం ఇంకా అప్పటి నుంచి మాయమైపోయాడు.
మాయమైపోయాడా? అయితే అప్పుడు అంతకుముందు Bhanu Kiran T T D board member, అట్లాగే రాయల్ కిరణ్ కూడా చెప్పారు, ఇతను నుంచే ఉంచలేదట్టుంది, ఇతన్ని తీసేసి ఉంటారని చెప్పని.
అదే
మోహన్, ఏంటి ఇంతవరకు అంటే పోలీసులు ఎంక్వైరీలు ఎక్కడున్నాడో తెలవలేదా?
మోహన్ అన్నారు సార్. Sir good evening sir.
అసలు ఉన్నాడా లేడా అసలు ఏంటి అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ కేసు రీఓపెన్ చేశారు కదా అతన్ని, మరి ఏమైనట్లు?
సార్, ఏదైతే పరకామణి దొంగ రవికుమార్ ఆచూకీ తెలపాలంటూ ఇప్పటికే ఒక పక్క భానుప్రకాష్ రెడ్డి, మరో పక్క కిరణ్ రాయల్ వీళ్ళిద్దరూ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్తున్నప్పటికీ కూడా ఇంతవరకు రవికుమార్ ఆచూకీ ఎక్కడ కూడా లభ్యం కాలేదు సార్. మరోపక్క దాదాపు నూట యాభై కోట్ల స్కామ్ జరిగింది. ఆ స్కామ్కి సంబంధించినటువంటి ఆస్తులంతా కూడా పద్నాలుగు కోట్లు శ్రీవారి పేరుతో రాస్తే మిగతా మొత్తం పనిచేసుకున్నారు ఆరోపణల నేపథ్యంలో కూడా దాదాపు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక రవికుమార్ ఆచూకీ కనపడకుండా పోవడం అనేక అనుమానాలకు తారీస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ పంచుకున్నటువంటి అమౌంట్లన్నీ కూడా చెన్నై కేంద్రంగా కూడా డీల్ సెటిల్ అయింది. ఈ నేపథ్యంలో అప్పటి నుండి కూడా ఆయన కనబడకుండా పోయారు. మరోపక్క ఇదే అంశం తెర మీదకి వచ్చినప్పుడు కూడా ఒక ఆరు నెలల క్రితం కర్నూలులో ఉన్నటువంటి అతనికి సంబంధించినటువంటి ఒక సైట్ను కూడా అమ్మేసి ఆ అమ్మిన సైట్ను కూడా మరోసారి వాటాలు వేసి పంచుకున్నారు ఆరోపణలు ఉన్నాయి.
ఓకే,
ఈ నేపథ్యంలో రవికుమార్ని తెర మీదకి తీసుకురావాలి, అసలు దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు అంటే కింద స్థాయి వరకు కూడా యాక్షన్ తీసుకున్నారు, పై స్థాయిలో ఎవరు తీసుకున్నారు. ఒక దొంగను దాతగా చేసిన ఆ తీరు కూడా మనం చూసాం సార్. ఒక దొంగనే దాత పేరు దాతను చేశారు సార్ టీటీడీలో గతంలో పనిచేసినటువంటి అధికారులు సార్.
రైట్. <laughs> రైట్. అదేలే, అంటే అతను అతని చేత ఒప్పించి అతని చేత మళ్ళీ ఆస్తులు వెనక్కి ఇప్పించినట్లుగా దాతగా చూపించి
మొత్తం కదండి, పదిహేను కోట్లు ఇప్పించారు, వందల కోట్లు మిగతా వాళ్ళందరూ కలిసి.
అదే రైట్.